కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు లభించడం ఎంతో అపూర్వమని ప్రభుత్వ సలహాదారులు సుదర్శన్ రెడ్డి, షబ్బీర్ అలీ అన్నారు. నూతనంగా నియామకమైన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాట్పల్లి నాగేష్ రెడ్డి, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొబ్బిలి రామకృష్ణ కాంగ్రెస్ భవన్ నందు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్మీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రభుత్వ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్, పీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు M L A Sudarshan Reddy, rural M L A Bhupathi Reddy, వివిధ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా చైర్మన్లు, నియోజకవర్గ బాధ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు లభించడం ఎంతో అపూర్వ అవకాశము. పార్టీకి కష్టపడ్డ వారికి పదవులు తప్పకుండా వస్తాయి. పదవులు ఆశించి రాని వాళ్లకు భవిష్యత్తులో మంచి అవకాశం కల్పిస్తాం. పార్టీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారు పార్టీ సిద్ధాంతాలను, విలువలను, ఆశయాలను గౌరవిస్తూ జిల్లాలో, పట్టణంలో పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయాలి. జిల్లాలోని ప్రతి కార్యకర్తను కలుపుకొని పోతూ వారి సలహాలు, సూచనలు తీసుకుంటాను. పార్టీని గ్రామస్థాయి నుండి బలోపేతం చేయాలి. జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయం కోసం కృషి చేయాలి. అందరినీ కలుపుకొని అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీని జిల్లాలో మరింత ముందుకు తీసుకువెళ్ళాలి. ఎల్లవేళలా మా సహకారం మీకు ఉంటది అన్నారు.
వారి కోరిక మేరకు నేనుండి మీ అందరికీ సమస్యలు నెరవేరుస్తాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ సర్పంచ్ ఎన్నికల్లో మూడు విడతలున్నాయి కాబట్టి ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలిపించుకోవాలిగా ప్రజలు అందరూ కోరుకుంటున్నాను. దాని తర్వాత మనకు ఎంపీటీ ఎలక్షన్ ఉంటాయి, సర్పంచ్ మన జెడ్పీటీ ఉంటాయి, జిల్లా ఎలక్షన్ ఉంటాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మనకు పెద్దలు.